హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, PhonePe Google Pay వాడేవారందరికీ మరో ముఖ్యమైన ప్రకటన అయితే వచ్చేసింది. వెంటనే ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. మీ మొబైల్ ఫోన్లో ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోమంటున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫోన్ పే, గూగుల్ పే యూజర్లు అందరూ జాగ్రత్త, ఆ ఫీచర్ ఆఫ్ చేయకుంటే మీ ఖాతా ఖాళీ అవుతుంది అంటున్నారు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. వివరాలు చూస్తే ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్స్ అయితే బాగా పెరిగిపోయాయి. మన దేశంలో కూడా డిజిటల్ పేమెంట్స్ ఊపందుకున్నాయి. పదుల రూపాయల నుంచి లక్షల రూపాయల వరకు కూడా యూపీఐ ద్వారానే లావాదేవీలు కొనసాగుతున్నాయి. బ్యాంకులకు వెళ్ళి డబ్బులు డ్రా చేసేవారు చాలా వరకు తగ్గిపోయారు. వ్యక్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఈజీ లావాదేవీలకు అలవాటు పడి యూపీఐ, ఫోన్ పే,గూగుల్ పే అలాగే ఇతర యూపీఐ యాప్ల ద్వారా లావాదేవీలు కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం బిజీ లైఫ్లో ప్రతి నెల చెల్లించే mobile recharge bills, internet recharge bills, T V recharge, dish యాంటీనాలు కానీ ఈ యొక్క ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయిన అమెజాన్, నెట్ఫ్లిక్స్ అలాంటి ఈ యొక్క ఈ డిజ్నీ హాట్స్టార్ లాంటి ప్లాట్ఫామ్స్, అలాగే విద్యుత్ బిల్లులు, వాటర్ బిల్లులు ఇలా నెలవారీగా చెల్లించేవన్నీ కూడా ఆటోపే ఆప్షన్ అయితే ఎనేబుల్ చేసుకుంటున్నారు. దాంతో ఆటోమేటిక్గా ప్రతి నెల డేట్కి మన బిల్లులు అయితే పే అయిపోతున్నాయి. ఈ ఫీచర్ వల్ల సమయంతో పాటు గుర్తు లేకపోయినా ఆటోమేటిక్గా చెల్లింపులు జరుగుతున్నాయి. అయితే ఈ ఆటో ఫీచర్ వల్ల ఎన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయో దానివల్ల అంత నష్టం కూడా ఉందంటున్నారు. అయితే మన ఫోన్ పే లేదా గూగుల్ పేలో ఆటోమేటిక్ ఆటోపే ఆప్షన్ ఎనేబుల్ చేసుకుని ఉంటే కనుక ఈ మన సర్వీసులను, మనం వాడే సర్వీసులు ఎప్పుడైనా ఆపేసినప్పటికీ కూడా ఆటోమేటిక్గా అమౌంట్ కట్ అయిపోతూనే ఉంటుంది. ఒకసారి అవసరమైన వాటికే పే చేసుకుంటే నెక్స్ట్ మంత్ కూడా ఆటోమేటిక్గా పే అయిపోతుంది. దీన్ని డియాక్టివేట్ చేసుకోకుంటే చెల్లింపులు జరుగుతూనే ఉండి మన ఖాతా అయితే ఖాతా అయితే ఖాళీ అయిపోతుందని చెప్తున్నారు. అంటే మనకు అవసరమై ఎప్పుడైనా ఏదైనా ఒక దానికి పే చేసినట్టయితే కనుక ఆటోపేలో ఉన్నట్టయితే నెక్స్ట్ మంత్ కూడా వచ్చే నెల కూడా ఆటోమేటిక్గా దానికి ఆ డబ్బులు కట్ అయిపోతాయి. మరి దీన్ని డియాక్టివేట్ ఎలా చేయాలి? మీ స్మార్ట్ ఫోన్లో అయితే కనుక ఫోన్పే ఓపెన్ చేసి మీ ప్రొఫైల్ పిక్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫోన్పే ఓపెన్ చేసిన తర్వాత ప్రొఫైల్, ప్రతి ప్రొఫైల్కి కూడా ఒక పిక్చర్ అయితే పెట్టుకుంటూ ఉంటారు, లేదా ఇలాగ ఒక చోట పిక్చర్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ ప్రొఫైల్ పిక్చర్ మీద క్లిక్ చేస్తే దానిపై క్లిక్ చేస్తే అప్పుడు పేమెంట్ మేనేజ్మెంట్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఆ పేమెంట్ మేనేజ్మెంట్ ఆప్షన్ పై క్లిక్ చేసినట్లయితే కనుక మీకు ఆటో పేమెంట్ పేమెంట్ మేనేజ్మెంట్ సెక్షన్లో కనిపిస్తున్న ఆటో పే ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే పేమెంట్ సెట్టింగ్స్ అయితే వస్తాయి. ఇందులో మీకు ఆటోమేటిక్ పేమెంట్స్ ఈ విధంగా అయితే కనుక ఆటోమేటిక్ పేమెంట్స్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. మీకు కనిపించిన ఆటోపే ఆప్షన్పై క్లిక్ చేస్తే మీకు పాజు, డిలీట్ అని రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. మీరు ఆటో పైన ఆటోపే పైన తాత్కాలికంగా ఆపేయాలనుకుంటే పాజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే కనుక శాశ్వతంగా ఆఫ్ చేయాలనుకుంటే డిలీట్ ఆప్షన్ అయితే ఎంచుకోవచ్చు. అప్పుడు మీ ఆటోపే ఆప్షన్ శాశ్వతంగా డిలీట్ అయిపోతుంది. దాంతో మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇలా కనిపించిన ఆటోమేటిక్ పేమెంట్స్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా సెట్టింగ్స్ అయితే కనిపిస్తాయి. ఆటోపే డెబిట్స్, ఈ ఆటోపే సెట్టింగ్స్ అయితే కనిపిస్తాయి. దేని దేనికి కట్ అవుతుంది ఏంటనేది. ఒకవేళ మీరు కావాలంటే పాజ్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ యాక్టివేట్లో ఉందని చూపిస్తుంది కదా, ఇక్కడ పాజ్లో పెట్టుకోవచ్చు. ఈ నెలకు మీరు డబ్బులు కట్టక్కర్లేదంటే పాజ్లో పెట్టుకోవచ్చు. లేదు ఇంకా సర్వీస్ మనం ఇప్పట్లో వాడము, అవసరమైనప్పుడు ఎప్పుడైనా వాడుకుంటాం అనుకున్నట్లయితే రిమూవ్ ఆటోపే అనేది అయితే క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్ ఆప్షన్ అయితే కట్ అయిపోతుంది. దానివల్ల మీకు మీకు ప్రతి నెల డబ్బులు కట్ అవ్వడం అనేది ఆగిపోతుంది. సో ఖచ్చితంగా ఆటోపే ఆప్షన్ ఉన్నట్లయితే కనుక ఒకసారి చెక్ చేసుకొని అవసరం లేని వాటికైతే ఆపేసుకోమని అయితే చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.